శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. సెప్టెంబర్ ఏడో తేదీ ఆదివారం భాద్రపద పౌర్ణమి, రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం శతభిష నక్షత్రంలో కుంభరాశిలో ఏర్పడుతోంది. ఈ సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన నియమాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడు భాద్రపద పౌర్ణమి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం శతభిష నక్షత్రం కుంభరాశిలో రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకు ప్రారంభమవుతుంది. దీన్ని స్పర్శాకాలము అంటారు. అలాగే అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. దీన్ని మోక్షకాలము అంటారు. అలాగే రాత్రి పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాలకు మధ్యకాలము అంటారు. గ్రహణంలో స్పర్శాకాలము, మోక్షకాలము, మధ్యకాలం అని ఉంటాయి. స్పర్శాకాలం అంటే గ్రహణం ప్రారంభం, మోక్షకాలం అంటే గ్రహణం పూర్తవటం. గ్రహణం దాదాపుగా మూడు గంటల ముప్పై నిమిషాల పాటు ఉంది. ఈ గ్రహణం సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన నియమాలు ఏంటి అంటే, ముందు ఈ గ్రహణం అనేది కుంభరాశిలో ఏర్పడుతోంది కాబట్టి కుంభరాశి వాళ్ళు ఈ గ్రహణం చూడకూడదు, మీనరాశి వాళ్ళు కూడా ఈ గ్రహణం చూడకూడదు. అలాగే శతభిష నక్షత్రంలో ఏర్పడుతుంది కాబట్టి శతభిష నక్షత్రం వాళ్ళు చూడకూడదు. దాంతోపాటు పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు కూడా ఈ గ్రహణం చూడకూడదు. గ్రహణానికి ముందున్నటువంటి రెండు గంటల కాలాన్ని గ్రహణ వేధ అంటారు. ఈ గ్రహణ వేధలో ఎవరు ఆహారం తీసుకోకూడదు. కాబట్టి గ్రహణం రాత్రి తొమ్మిది యాభై ఐదుకి ప్రారంభం అవుతుంది కాబట్టి రాత్రి ఏడు గంటల యాభై ఐదు నిమిషాల లోపే అందరూ ఆహారం స్వీకరించాలి. ఏడు గంటల యాభై ఐదు నిమిషాల తర్వాత రాత్రి ఎవరు ఆహారం తీసుకోకూడదు. గ్రహణం ముందు వండిన పదార్థాలేవి గ్రహణం తర్వాత ఉపయోగించకూడదు. గ్రహణ సమయంలో ఆహార పదార్థాలు పచ్చళ్ళ మీద దర్భలు వేసి ఉంచాలి. అప్పుడు గ్రహణ ప్రభావం దర్భల మీద శక్తివంతంగా ఉండటం వల్ల ఆ దర్భలు గ్రహణం నుంచి వచ్చేటటువంటి రేడియేషన్ని ఆపటం వల్ల పచ్చళ్ళు పాడవకుండా ఉంటాయి. కానీ సాధ్యమైనంత వరకు ఆహార పదార్థాలు మాత్రం గ్రహణం ముందు వండినవి గ్రహణం తర్వాత వినియోగించకండి. గ్రహణం మర్నాడు గ్రహణ శూల అంటారు. కాబట్టి ఆ రోజు ఎవ్వరూ ప్రయాణం చేయకూడదు. ఎంత ఎమర్జెన్సీ ఉన్నా సరే సెప్టెంబర్ ఎనిమిదో తేదీ సోమవారం మాత్రం ఎవ్వరూ ప్రయాణాలు చేయకండి. గ్రహణ శూల ఉంటుంది. గ్రహణం ప్రారంభం కాగానే ఏం చేయాలి? అందరూ పట్టు స్నానం చేయాలి. అంటే రాత్రి తొమ్మిది యాభై ఐదు నిమిషాలకి అందరూ కూడా పట్టు స్నానం చేయాలి. ఈ పట్టు స్నానం ఎలా చేయాలి? తల స్నానం చేయాలి. తలంటు స్నానం చేయకూడదు. అంటే తల మీద నీళ్లు పోసుకోవాలి. షాంపూలు రుద్దటం, కుంకుడుకాయ రుద్దటం ఇలాంటివి చేయకూడదు. గ్రహణం ప్రారంభ స్నానాన్ని వస్త్రాలు ధరించకుండా చెయ్యకూడదు.
అలాగే గ్రహణం ప్రారంభమైనప్పుడు ఈ పట్టు స్నానం అనేది చన్నీళ్లతో చేస్తే మంచిది. చన్నీళ్లతో చేయలేని వాళ్ళు గోరువెచ్చని నీళ్లతో అయినా చేయండి, కానీ వేన్నీళ్లతో మాత్రం గ్రహణం పట్టు స్నానం ఎవరు చెయ్యొద్దు. ఈ స్నానం అందరూ చేయాలా? జాతా శౌచం, మృతా శౌచం కొంతమందికి ఉంటాయి. అంటే బిడ్డ పుట్టినప్పుడు జాతా శౌచం అంటారు, ఎవరైనా మరణించినప్పుడు మృతా శౌచం అంటారు. అంటే మైల ఉన్న వాళ్ళు కూడా గ్రహణం పట్టు స్నానం చెయ్యాలా అంటే చెయ్యాలి, చేస్తే మంచిది. అలాగే రజస్వలా దోషాలు ఉన్నవాళ్ళు, ఆడవాళ్ళు బయట ఉన్నవాళ్ళు ఉంటారు, వాళ్ళు గ్రహణం పట్టు స్నానం చేయాలంటే చేస్తే మంచిది. రజస్వలా దోషాలున్నా, జాతా శౌచం, మృతా శౌచం ఉన్నా గ్రహణ స్నానం చేయటం మంచిది. మరి ఎవరు చేయక్కర్లేదు? చిన్నపిల్లలు చేయక్కర్లేదు, అనారోగ్యవంతులు చేయక్కర్లేదు, వీళ్ళు ఎలాంటి గ్రహణ నియమాలు పాటించక్కర్లేదు. గర్భిణులు కూడా పట్టు స్నానం లాంటివి ఏం చేయక్కర్లేదు, ఇలాంటి నియమాలు పాటించక్కర్లేదు. ఓపిక ఉంటేనే చేయాలి. గర్భిణులు ఏం చేయాలంటే పూర్తిగా చీకటి గదిలో పడుకోవాలి, అటు ఇటు కదలకుండా పడుకోవాలి. లేకపోతే శిశువుకు గ్రహణం మొర్రి లాంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ నియమం మాత్రం గర్భిణీ స్త్రీలు పాటించాలి. పూర్తిగా చీకటి గదిలో మంచం మీద కదలకుండా పడుకోవాలి. అయితే గ్రహణం విడుపు స్నానం అందరూ చేయాలంటే గ్రహణం ఎప్పుడు పూర్తవుతుంది? అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు పూర్తవుతుంది. ఆ సమయంలో అందరూ నిద్రలో ఉంటారు కాబట్టి విడుపు స్నానం చేయాలన్న నియమం అయితే ఈ గ్రహణానికి ఖచ్చితంగా లేదు. మంత్రానుష్ఠానాలు చేసుకునే వాళ్ళు మాత్రం విడుపు స్నానం చేయాలి. అంటే గ్రహణ సమయంలో చేసే మంత్రజపం కొన్ని వేల రెట్లు విశేషమైన ఫలితాలు ఇస్తుంది. కాబట్టి ఎవరైనా ప్రత్యేకమైన మంత్రాన్ని గ్రహణం సమయంలో జపం చేసుకుని ఎక్కువ శక్తి పొందాలనుకున్న వాళ్ళు మాత్రం పట్టు స్నానంతో పాటు అర్ధరాత్రి ఒకటి ఇరవై ఆరుకి విడుపు స్నానం కూడా చేయండి. మామూలు ప్రజలందరూ మాత్రం పట్టు స్నానం చేయండి, విడుపు స్నానం చేయాలన్న నియమం లేదు. మర్నాడు నిద్ర లేచిన తర్వాత విడుపు స్నానం చేయండి. అంటే తల మీద నీళ్లు పోసుకుని విడుపు స్నానం చేసి శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయించుకోండి. అలా చేయించుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. గ్రహణం మర్నాడు శివాలయానికి వెళ్ళి శివాభిషేకం చేయించుకోవటం సంపూర్ణంగా శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. మరి గ్రహణం ఉన్న సమయంలో ఏం చేయాలి? గ్రహణం ఉన్న సమయంలో దేవీ దేవతలను మనస్సులో స్మరించుకోవాలి. ఇది రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కాబట్టి రాహువుకు అధిష్టాన దేవత అయిన దుర్గాదేవిని, చంద్రశేఖరుడైనటువంటి పరమేశ్వరుణ్ణి స్మరించుకోండి. దుర్గాదేవికి సంబంధించిన దుర్గా అష్టోత్తరం కానీ దుర్గా కవచం కానీ గ్రహణ సమయంలో చదివితే మంచిది. చంద్రశేఖరుడు పరమేశ్వరుడికి సంబంధించిన దారిద్ర్య దహన శివస్తోత్రాన్ని లేదా చంద్రశేఖరాష్టకాన్ని, శివ పంచాక్షరి స్తోత్రాన్ని ఇలాంటి వాటిని గ్రహణ సమయంలో చదివినా కూడా చాలా మంచిది. కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామికి సంబంధించిన వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రాన్ని ఆ సమయంలో పఠించినా కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. స్తోత్రాలు చదువుకోలేని వాళ్ళు ఏం చేయాలి? స్తోత్రాలు చదువుకోలేని వాళ్ళు ఎవరైనా సరే మంత్రాలు చదువుకోండి. దుమ్ దుర్గాయై నమః, ఓం చంద్రశేఖరాయ నమః, ఓం నమో వెంకటేశాయ, ఈ మూడు మంత్రాలు చదువుకుంటే అమోఘమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అసలు ఏ మంత్రాలు చదువుకోలేని వాళ్ళు మీ ఇష్టదైవ నామాన్ని స్మరించుకోండి. నారాయణ నారాయణ, గోవింద గోవింద, పరమేశ్వర పరమేశ్వర అనుకున్నా కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. గ్రహణం ఉన్నప్పుడు చేసే దానం కొన్ని వేల రెట్లు విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. కాబట్టి గ్రహణం సందర్భంగా ఎవరైనా దానాలు ఇచ్చుకోవాలనుకుంటే గనక రాత్రి తొమ్మిది యాభై ఐదు తర్వాత దానాలు ఇచ్చుకుంటే చాలా మంచిది. గ్రహణ సమయంలో ఇచ్చే దానం చాలా మంచిది. కాకపోతే ఆ సమయానికి పూజారులు ఎవరు అందుబాటులో ఉండరు కాబట్టి, రాత్రిపూట దానం తీసుకునే వాళ్ళు ఉండరు కాబట్టి మర్నాడు శివాలయానికి వెళ్ళి శివాలయంలో దానాలు ఇచ్చుకోండి. రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కాబట్టి రాహు అనుగ్రహం కోసం వెండి లేదా రాగి లేదా పంచలోహాలతో చేయబడినటువంటి ఒక నాగపడిగ లేదా ఇత్తడి లోహంతో చేసిన నాగపడిగ రాహువుకు సంకేతంగా దానం ఇవ్వాలి. అలాగే వెండి, రాగి, ఇత్తడి, పంచలోహాలు దేంతో అయినా చేసిన గుండ్రటి బింబం చంద్రుడికి సంకేతంగా దానం ఇవ్వాలి. రాహువు ప్రీతి కోసం ఒకటింబావు కేజీ మినుములు, అలాగే చంద్రుడి ప్రీతి కోసం ఒకటింబావు కేజీ బియ్యము పంతులు గారికి దానం ఇవ్వాలి. అలాగే గ్రహణం మర్నాడు శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకున్నాక ఆవు నెయ్యి ప్యాకెట్ కూడా దానం ఇవ్వండి. తెల్లటి వస్త్రాలు బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. గ్రహణం సందర్భంగా గ్రహణం సమయంలో ఈ ముఖ్యమైన విధి విధానాలు పాటించండి. దానివల్ల రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పూజలు ఎలా చేస్తే అద్భుత ఫలితాలు లభిస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినా ఆ పండుగ రోజు ఏ సమయంలో పూజ చేస్తే సమస్త శుభాలు తొందరగా కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే జాతకంలో ఉన్న దోషాలు వాటికి సంబంధించిన పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? దైవానికి ఇష్టమైనటువంటి పుష్ప పూజ, నైవేద్యాలు వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటే Machiraju Bhakti Channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ subscribe చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.